హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఇవాళ అయితే కనుక త్రీ పీస్ సెట్స్ అండర్ బడ్జెట్లో మెయిన్గా ఆఫీస్ వేర్ రిలేటెడ్గా చాలా చక్కగా కంఫర్ట్గా అయితే కనుక వేసుకోదగినటువంటి సెట్స్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి Myntra నుంచి. మీ అందరికీ కూడా తెలుసు, Myntra హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక అందరికీ ట్రస్టెడే ఉంటుంది, సర్వీస్ కూడా అంతే బాగుంటుంది. సమ్ టైమ్ ఆఫర్స్లో అయితే కనుక మనకి చాలా బెస్ట్ ప్రైస్లో అయితే కనుక కొన్ని డ్రెస్సెస్ దొరుకుతూ ఉంటాయి. ఇవాళ అందులోంచి అయితే కనుక అలాంటి వాటిలోంచి నేను షేర్ చేయడానికి తీసుకొచ్చినటువంటి కలెక్షన్స్ని మనం చూడబోతున్నాం. మన ఫస్ట్ డ్రెస్ అండి, బ్రైట్ రెడ్ పైన అయితే కనుక అసలు భలే కలర్ఫుల్గా అనిపిస్తుంది చూడడానికి కూడా. చక్కగా అయితే కనుక మనకి ఇంత మంచి వర్క్ అయితే దీనిపైన light weight mirror work and zari వర్క్లో అయితే కనుక ఫ్యాన్సీగా యోక్ పార్ట్ని అయితే చక్కగా హైలైట్ చేస్తూ రేయాన్ ఫ్యాబ్రిక్ బాందిని రిలేటెడ్లో ఇట్లా మంచి హెవీ పీస్గా అయితే కనుక ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇట్లా నైరా ప్యాటర్న్ రిలేటెడ్ సైడ్లో కూడా అయితే కనుక మనకి ఇలాగా బార్డర్, లేస్ బార్డర్ లాంటిది అయితే కనుక హైలైట్ చేశారు. మీరు ఫ్రంట్ సైడ్ క్లియర్గా చూడొచ్చు అండి. హెవీగా కుట్టడం వల్ల లుక్ చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే కనుక టాప్ ఇలా ఉంటుందన్నమాట. సో నైరా రిలేటెడ్లో ఎవరికైనా ఒకవేళ బాందిని కాన్సెప్ట్ కోసం చూస్తుంటే డెఫినెట్గా నేను హైలీ రికమెండ్ చేస్తానండి. లిటిల్ బిట్ వెయిట్ కూడా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా భారీగా యూజ్ చేశారు. అండ్ ఇదైతే కనుక మనకి ఏం ట్రాన్స్పరెంట్గా లేదండి, హెవీ లైక్ రేయాన్లోనే అయితే కనుక ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నారు. బాందిని కాన్సెప్ట్ సిస్టమ్ ఉండే వాళ్ళకైతే మాత్రం తప్పకుండా ఈ డ్రెస్ నచ్చి తీరాల్సిందే. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా ఇలా లెహరియా ప్యాటర్న్లో అయితే కనుక తీసుకున్నారు. అలాగే దీనికి వచ్చినటువంటి బాటమ్ వచ్చేసి రేయాన్లోనే ఇలా వస్తుందండి. ఇది విత్ పాకెట్. రైట్ సైడ్లో అయితే కనుక మనకు వచ్చిన పాకెట్తో కంప్లీట్గా మనకైతే కనుక లుక్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ అయితే కనుక సెకండ్ సెట్ అండి. ఇది కూడా వెరీ సాఫ్ట్ పీస్ అని చెప్పాలి. యాక్చువల్గా కలర్ కాంబినేషన్ కూడా చాలా స్మూత్గా చాలా అంటే చాలా చక్కగా అయితే కనుక అనిపిస్తుంది. దుపట్టా, బాటమ్ అండ్ ఇదైతే కనుక కుర్తీ అండి. మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఇది కూడా డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చండి. మీకు నచ్చిందంటే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ప్రింట్ కూడా చాలా బాగుంది, బాగా కనిపిస్తుంది మనకైతే. త్రీ బై ఫోర్ హ్యాండ్తో అయితే కనుక చాలా చక్కగా మనకి మంచి dark navy blue combination, dark కాదు లైక్ మంచి బ్లూ కాంబినేషన్లో ఇట్లా మనకైతే కనుక డిజైన్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా వస్తూ ఈ విధంగా అయితే కనుక వచ్చింది. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ కూడా చాలా మెత్తని ఫ్యాబ్రిక్ అండి, ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక. అండ్ ఇది కూడా మనకి రైట్ సైడ్లో పాకెట్తో వచ్చినటువంటి కంప్లీట్ బాటమ్ లుక్ అండి. ఇలా ఉంది, కంఫర్ట్గా వేసుకోవచ్చు. దీన్ని కూడా పాకెట్కి కూడా కంప్లీట్ ఇంటర్లాక్ అయితే కనుక వచ్చేసినటువంటి చక్కని ఐటమ్. సో కావాలనుకునే వారైతే కనుక ఇలా కూడా మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇది బాటమ్ అండి. అన్నీ కూడా బాగున్నాయి కలెక్షన్స్. అన్ని లింక్స్ కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి పెట్టేస్తాను. సో మీరు చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు మీ సైజ్ వైజ్గా అయితే కనుక సెలెక్ట్ చేసుకుని తీసేసుకోండి. ఇదైతే కనుక దుపట్టా అనమాట. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, క్లాస్గా చక్కని టూ మీటర్ ఫ్రీగా వచ్చినటువంటి దుపట్టాతో లుక్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది.
ఓకే, ఇది ఒక సెట్. క్వాలిటీ చాలా బాగుందండి, మెత్తని ఫ్యాబ్రిక్, దుపట్టా కూడా అంతే మెత్తగా ఉంది, కుర్తీ ఫ్యాబ్రిక్ కలర్ అంతే బాగుంది అండ్ సాఫ్ట్నెస్ కూడా అంతే మనకైతే కనుక మెత్తగా వస్తూ చాలా బాగా అనిపిస్తుంది చూడ్డానికి. లైక్ ప్రింట్ కావచ్చు అండ్ ఫ్యాబ్రిక్ కావచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ అండి. మంచి ఏమంటారు జైపూరి కాటన్ ప్రింట్స్ వస్తాయి కదా, ఆ ప్యాటర్న్లో కాటన్ మెటీరియల్ పైన అయితే కనుక నేను తీసుకున్నటువంటి మరొక అవుట్ఫిట్ ఇది. త్రీ పీస్లోనే ఉండింది. అండ్ ఇది కూడా మనకైతే కనుక మెయిన్గా ఆఫీస్ వేర్ రిలేటెడ్ చాలా బాగుంటుంది. ఇదైతే కనుక ఫ్లేర్ కుర్తీకి వచ్చినటువంటి ఈ ప్రింటెడ్ థీమ్. ఇదైతే కనుక ఫ్రంట్ అండ్ బ్యాక్లో మనకి డ్రెస్ యొక్క డిజైన్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది. అండ్ ఇదైతే కనుక మనకి ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ లైన్ పార్ట్ అయితే కనుక సింపుల్ నెక్ లైన్తోని ఈ విధంగా తీసేసుకున్నారు. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ చూసుకున్నట్లయితే కనుక మనకి కాటన్లోనే ఈ విధంగా ఇచ్చారండి, ఎలాస్టిక్ ఫిట్టింగ్. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా ఒకసారి అయితే కనుక పెట్టేస్తాను, మీరు చూడొచ్చు. చక్కగా ఉన్నాయండి అన్నీ కూడా ఈరోజు మెయిన్గా ఆఫీస్ వేర్ రిలేటెడ్లో. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి దుపట్టా ఈ విధంగా వస్తుంది. ఇది కూడా చాలా మంచి ఐటమ్. ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను. సో ఒకవేళ మీకు ఇందులో జైపూరి ప్రింట్ రిలేటెడ్ కాటన్స్లో తీసుకోవాలనుకుంటే కనుక ఇవన్నీ ప్రజెంట్ మనకి ఆఫర్లో అయితే కనుక రన్ అవుతున్నాయి కదా, ఆఫర్లోంచే తీసుకున్నాను అన్నీ కూడా. నెక్స్ట్ అయితే కనుక మరొక త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మెయిన్గా cotton related V neck line పైన అయితే కనుక వచ్చింది. ఇది కూడా ఆఫీస్ రిలేటెడ్గా చాలా బాగుంటుందనే తెప్పించాను అనమాట. And white and half white and pastels ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా ఒక perfect choice. Simple neck line, that too embroidery work పైన అయితే కనుక ఈ విధంగా వస్తూ ఇట్లా వచ్చేస్తుంది. హ్యాండ్ మీద కూడా వర్క్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ కూడా స్మాల్గా సీక్వెన్స్ ప్యాటర్న్ పైన అయితే కనుక మనకి సింపుల్ డిజైన్ చేయించారు. హెవీ పీస్ మిల్ కాటన్స్ చెప్తాం కదా, అలా వచ్చింది. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి బాటమ్, బాటమ్ పైన కూడా మనకి ఇక్కడ నెక్ దగ్గర వచ్చినటువంటి వర్కే డిజైన్ చేశారు. సైడ్లో నేను మీకు ఫోటోతో పాటుగా ప్రైస్ కూడా అయితే కనుక క్లియర్గా పాపప్ చేస్తున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు. దీనికి పాకెట్ రాలేదండి, ఇంటర్లాక్ వచ్చింది. స్ట్రైట్ కట్తో అయితే కనుక బాటమ్ అనేది ఈ విధంగా వచ్చింది. అండ్ దీని దుపట్టా కూడా ఒకసారి చూద్దాము. దీనికి వచ్చినటువంటి దుపట్టా విత్ టాజిల్స్తోని కంప్లీటెడ్గా అయితే కనుక టూ మీటర్కి చక్కగా ఫ్రీగా ఉండేలాగా ఈ విధంగా తీసుకున్నారనమాట. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీ చాయిస్ వైజ్ ఇలా తీసుకోవచ్చు. ఈ దుపట్టాని మళ్ళీ మనం వేరే వాటికి కూడా మల్టీ యూజ్ చేసుకోవచ్చు. వేరే ఇంకేదైనా ప్లెయిన్ ఇలాగే మనకి మిక్స్డ్ కలర్స్ మీద ఉంటే కనుక ఈ డ్రెస్కి కూడా మనం దుపట్టాగా వాడి మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే కనుక చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక సెట్. అలాగే ఇంకొక సెట్ కూడా అయితే కనుక తీసుకున్నాను. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. త్రీ పీస్లో అయితే కనుక వచ్చేస్తుందండి. ఇదైతే కనుక మనకి టాప్ ఇలా వస్తుందన్నమాట. ఫ్రంట్ అయితే కనుక ఈ విధంగా వర్క్, థ్రెడ్ వర్క్ లాంటిది. ఓకే, ఇదైతే కనుక ఇట్లా చక్రాలు లాంటివి డిజైన్ బాందిని ప్యాటర్న్లో అయితే కనుక ఈ విధంగా గౌన్ రిలేటెడ్గా అయితే కనుక తీసుకున్నారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా మనకి ఈ విధంగానే వచ్చిందండి. విస్కో జార్జెట్ మంచిగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ అనేది మందంగా ఉండింది. అండ్ ఇదైతే కనుక మనకి కలర్ కాంబినేషన్ కూడా అందరికీ నప్పే కలర్ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ అండ్ దుపట్టా కూడా అయితే కనుక ఒకసారి చూసేద్దాము. ఇదైతే కనుక బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని స్ట్రైట్ కట్లో అయితే కనుక తీసుకున్నారు. ఇది ఇది వితౌట్ పాకెట్ అండి, పాకెట్ రాలేదు. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బాటమ్ డీటెయిలింగ్ అండ్ దీనికైతే కనుక బాందిని రిలేటెడ్లో మనకు వచ్చినటువంటి దుపట్టా. సో సర్వీస్ తెలుసు మీకు Myntra బాగుంటుందని. సో అన్ని లింక్స్ అయితే నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టానండి. సో చూసుకోండి, చెక్ చేసుకోండి, ఏది నచ్చినా కానీ మిస్ చేసుకోవద్దు. సో రాబోయే రీల్స్లో ఖచ్చితంగా వేసుకున్న లుక్ కూడా అయితే కనుక నేను యాడ్ చేస్తాను. సో ఇదండి మన వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకేమైనా డౌట్ ఉందనుకుంటే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. సో లింక్స్ అయితే మాత్రం ఒకసారి డిస్క్రిప్షన్లో చూస్తే సరిపోతుందండి, అన్నీ కూడా క్లియర్గా అందులోనే యాడ్ చేసి పెట్టాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. పేజ్ని చెక్ చేయండి అండి, నచ్చిందనుకుంటే కనుక తప్పకుండా మన పేజ్ని ఫాలో అయిపోండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.